హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ధనానండి. నేనైతే ఈరోజు Meesho నుంచి సారీస్ అయితే తీసుకున్నాను. ఇవి టూ ఫిఫ్టీ అనమాట. సారీ టూ ఫిఫ్టీ పడింది ఒక్కొక్కటి. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. చూసారా, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదైతే చాలా బాగా వచ్చిందనమాట. లైట్ బ్లూ కలర్లో ఉండి అలాగే దీని మీద పింక్ కలర్లో ఫ్లవర్స్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. గోల్డ్ బార్డర్ వచ్చింది. చూసారా ఫ్లవర్స్ అయితే ఎంత బాగా కనబడుతున్నాయో. టూ ఫిఫ్టీలో అయితే చాలా కలర్స్ ఉన్నాయండి. ఈ కలర్స్లో అయితే బాగుంది కూడా. ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ వరకు కూడా ఉన్నాయి. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. నేనైతే ఈ కలర్ సెలెక్ట్ చేసుకున్నాను. బార్డర్ అయితే చూసారా గోల్డ్ కలర్ వచ్చింది. ఫ్లవర్స్ మొత్తం సారీ అంతా కూడా ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇదైతే చూసారా మనకి బ్లౌజ్ పీస్ అనమాట. బ్లౌజ్ పీస్ అనేది చూసారా ఏ కలర్ వచ్చింది, మొత్తం ప్లెయిన్ వచ్చిందనమాట. ఇదేమొచ్చి బార్డర్ అనమాట, మనకి పైట్ చెంగు అనమాట. పైట్ చెంగు అలా వచ్చిందనమాట. మొత్తం గోల్డ్ అంచు కలర్ వచ్చింది. చూసారా మొత్తం అన్నీ కూడా ఫ్లవర్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగుంది శారీ అయితేనే. ఇదైతే రెండు వందల డెబ్బై రూపాయలు అనమాట. రెండు వందల డెబ్బై పడింది. నా దగ్గర స్మార్ట్ కాయిన్స్ ఉండటం వల్ల నాకు టూ ఫిఫ్టీకి వచ్చిందనమాట. స్మార్ట్ కాయిన్స్ అంటే Meesho యూజ్ చేసేవారు అందరికీ కూడా తెలుస్తుందండి, స్మార్ట్ కాయిన్స్ ఎలా వస్తాయి, ఎలా యూజ్ చేసుకోవాలన్నదిని. దానివల్ల నాకు టూ ఫిఫ్టీ పడింది అనమాట. ఇదేమొచ్చి వేరే కలరు, దీనికి బ్లాక్ కలరు ఇలా చెమ్కీలు ఉన్న బ్లౌజ్ అయితే వచ్చింది. మనకి బ్లాక్ కలర్ బ్లౌజ్ అన్నది దేని మీద సరే యూజ్ చేసుకోవచ్చు అనమాట. అందుకే నేను ఇందులో సెలెక్ట్ చేసుకున్నాను. దీంట్లో అయితే ఒక టెన్ కలర్స్ వరకు కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయండి. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. నేనైతే ఆరెంజ్ తీసుకున్నాను. ఇందులో కూడా ఎల్లో, ఆరెంజ్, పింక్ ఇంకా అన్ని కలర్స్ పది కలర్స్ దాకా కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. ఇదైతే నాకు టూ ఎయిటీ పడింది. ఇది కూడా స్మార్ట్ కాయిన్స్ యూజ్ చేయడం వల్ల నాకు టూ ఫిఫ్టీకి వచ్చిందనమాట. చూసారా మొత్తం అంతా కూడా ప్లేను, చాలా బాగుంది. ఇప్పుడు ఓపెన్ చేసి చూసిన తర్వాత చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. కట్టుకున్నాకైతే చాలా బాగుంటుంది అనమాట. ఇది చాలా బాగా వచ్చింది. ప్లేన్ కలర్లో నాకు శారీస్ ఏం లేవని చెప్పి తీసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్ అయితేనే. నేను తీసుకున్న ఈ బ్లాక్ బ్లౌజ్ అయితే దేని మీదకైనా సరే బాగా ఇలా ప్లేన్ వాటి మీదకి బాగా యూజ్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది. మనం ఒక బ్లౌజ్ తీసుకొని ఇందులో ఎన్ని కలర్స్ అయినా తీసుకుంటే ఒకటే బ్లౌజ్ సరిపోతుంది అనమాట. చూసారా, మీకు కూడా నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లింక్ పెడతాను.